నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు నేను మునగాకు ఎగ్ కాంబినేషన్తో వేపుడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడైతే నేను ఒక మీడియం సైజ్ కట్ట మునగాకుని శుభ్రంగా కడిగి వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టేసుకున్నానండి. ముందుగా ఒక ప్యాన్ తీసేసుకొని ఈ మునగాకునంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ముందుగా కొద్దిగా మునగాకుని ఉడికించుకొని మళ్ళీ నేను వేపుడిని ప్రిపేర్ చేస్తానండి. ఈ మునగాకుకి మాత్రం కొద్దిగా రాళ్ళుప్పు వేసాను, అలాగే కొద్దిగా నీళ్లు కూడా వేసానండి. ఆల్రెడీ మనం ఆ మునగాకుని కడుగున్నాం కాబట్టి అందులో తడనేది ఉంటుంది, ఇంకా నీళ్ళైతే వంపను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాలు ఈ మునగాకుని మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలండి. చూడండి, మునగాకైతే కరెక్ట్గా ఉడికిపోయింది, నీళ్ళైతే వంపను. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఇందులో పోపు దినుసులండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసుకొని, అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలండి. ఒక మూడు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, కొద్దిగా క్రంచీగా ఉంటేనే బాగుంటుంది ఈ మునగాకు ఎగ్గు వేపుడికి. చూడండి, ఇప్పుడు మనకు ఈ ఉల్లిపాయ ముక్కలు వేగాయి. ఇప్పుడు ఇందులో ఎగ్స్ని కొట్టి వేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక ఐదు ఎగ్స్ని కొట్టి వేసాను. మునగాకు వచ్చేసి ఒక మీడియం సైజ్ కట్ అండి. ఆ క్వాంటిటీకి ఒక ఐదు ఎగ్స్ అయితే సరిపోతాయి. అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువగా వేసుకోవాలి. ఎగ్గు కొట్టి వేసిన తర్వాత వెంటనే కలపకుండా ఒక నిమిషం అయిన తర్వాత ఊరికే లైట్గా మనం అలా కలుపుకోవాలండి. మరీ అంత పొడి పొడిగా ఉంటే బాగుండదండి. కొంచెం అలా ఎగ్ అనేది కొద్దిగా పొడి పొడిగా లేకుండా ఉంటేనే బాగుంటుంది. అందుకని మనం లైట్గా కలుపుకోవాలి. అలాగే ఈ ఎగ్గును కూడా మనకు ఎటువంటి స్మెల్ అనేది లేకుండా ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఆ ఎగ్గుకు ఆ పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు ఇది బాగా మనకు వేగింది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి కూడా వేసేసుకొని, పసుపు వేసిన తర్వాత జస్ట్ ఇంకొక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. మనం ఎగ్గుని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు ఎటువంటి స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇదంతా కూడా ఒక ముప్పా వంతు దాకా వేగింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మునగాకుని వేసేసుకోవాలి. అంటే మునగాకుని ముందుగానే మనం ఉల్లిపాయ ముక్కలతో పాటు ఫ్రై చేసి మళ్ళీ ఎగ్గును కొట్టి వేసుకోవచ్చండి. కానీ కొంచెం మనకు ఎగ్ అనేది స్మెల్ ఉంటుంది కాబట్టి ముందుగా మునగాకుని ఉడికించుకొని మళ్ళీ మనం ఎగ్గుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా మునగాకుని కలుపుకోవచ్చండి. అలా కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా మునగాకు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేశాను. ఇప్పుడు ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఇందులో ఒక పావు టీ స్పూన్ లేదు ఒక అర టీ స్పూన్ కారం పొడి వేసేసుకొని ఒక అర టీ స్పూన్ దాకా ధనియాల పొడి, తర్వాత ఇంకొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. మునగాకు ఉడికించేటప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు వేసాను కదా అండి. వేసుకున్న తర్వాత కారం పొడి వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి. మనం మామూలుగా మునగాకును సపరేటుగా ఎగ్గును సపరేటుగా ఫ్రై చేసుకుంటూ ఉంటాం. ఇలా మనం రెండు కలిపి ఈ కాంబినేషన్తో మునగాకు కోడిగుడ్డు ఫ్రై చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తినచ్చు. లేదు మనం సాంబార్, పప్పు, పచ్చడి, పప్పుచారులోకి కాంబినేషన్గా బాగుంటుంది. చపాతీ, రోటీల్లో కూడా చాలా బాగుంటుందండి. మునగాకు మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా మనం మునగాకు కోడిగుడ్డు కలిపి పొడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.